వైష్ణవిదేవి ఆలయ దర్శనం కోసం మొట్టమొదట మనము కాట్రాలో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ కౌంటర్ దగ్గర మనము ఆధార్ కార్డు చూపించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళు ఒక చిన్న బ్యాడ్జ్ ఇస్తారు, అది మెడలో వేసుకొని అమ్మవారి యొక్క దర్శనానికి వెళ్ళొచ్చు. ముందర కూడా మనం ఆఫ్లైన్లో కాకుండా ఆన్లైన్లో కావాలన్నా సరే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వైష్ణవిదేవి దర్శనానికి రెండు కిలోమీటర్ల దూరంలో హెలిప్యాడ్ ఉంటుంది, హెలికాప్టర్ ద్వారా వెళ్ళొచ్చు. రెండు కిలోమీటర్ల దూరంలో నడుచుకుని వెళ్ళే దారి ఉంటుంది. అక్కడి నుంచి గుర్రముల ద్వారా అయినా నడుచుకుంటైనా మనము అమ్మవారి మందిరానికి చేరుకోవచ్చు. లేకపోతే ఒక సగం దూరం వెళ్ళిన తర్వాత అర్ధకోరి అనే స్థలం వస్తుంది, అమ్మవారు అక్కడ తపస్సు చేసినటువంటి స్థలము. అక్కడి నుంచి బ్యాటరీ ద్వారా, బ్యాటరీ కార్ అంటారు, లేకపోతే రోప్ వే ద్వారా కూడా మనము అమ్మవారి యొక్క మందిరానికి దర్శనం చేసుకోవచ్చు. ఎవరైతే తన కోరికలు నెరవేర్చుకోవాలనుకుంటారో వాళ్ళు మోస్ట్లీ పాదయాత్ర చేసుకుంటూనే వెళ్తారు, నడుచుకుంటూ ఈ విధంగా వెళ్తారు. ఎవరైతే నడుచుకోలేరో వాళ్ళకి గుర్రాలు కూడా ఉంటాయి, పద్నాలుగు వందల రూపాయలు తీసుకుంటారు. వైష్ణవిదేవి మందిరానికి వెళ్ళే ముందల మొట్టమొదట బాణగంగా అనేటటువంటి నది వస్తుంది. ఆ నదిలో మనం స్నానం చేసి తర్వాత అక్కడి నుంచి చరణ పాదుక మనకి దర్శనమిస్తుంది. ఆ చరణ పాదుకల్ని మనం దర్శనం చేసుకొని అక్కడ నుండి కొంత దూరం వెళ్ళినట్లయితే అర్ధకువరి అనేటటువంటి స్థలం మనకి వస్తుంది. అక్కడ అమ్మవారు దర్శనమిస్తారు గుహలో. స్థల పురాణంలోకి వెళ్ళినట్లయితే రాక్షసులు భూమి మీద ఎక్కువైపోవడం వల్ల మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి యొక్క ముగ్గురు యొక్క ప్రతిరూపమే అమ్మవారు వైష్ణవిదేవిగా ఏర్పడింది. వైష్ణవిదేవిని దుష్ట సంహారం కోసం భూమి మీదకి పంపించడం జరిగింది. వైష్ణవిదేవి రత్నాకరుడు అనేటటువంటి మహోన్నతమైనటువంటి భక్తుడికి కూతురిగా జన్మించడం జరిగింది. చిన్నప్పటి నుంచే అమ్మవారు ఆధ్యాత్మిక ప్రవృత్తి ఉండడం వల్ల, విష్ణు అంశలో జన్మించడం వల్ల చిన్నప్పటి నుంచే ధ్యానము, తపస్సు చేసుకుంటూ ఉండింది. అమ్మవారు విష్ణు అంశలో జన్మించడం వల్ల చిన్నప్పటి నుండే విష్ణు భక్తి ఎక్కువగా ఉండేది. త్రేతాయుగంలో రాముడు అరణ్యవాసం చేసేటప్పుడు వైష్ణవిదేవి ఉన్నటువంటి స్థలానికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో రాముణ్ణి చూసి అత్యంత భక్తి ప్రపత్తులతో అమ్మవారు శ్రీరాముడితో ఏకమవ్వాలని భావించింది. అప్పుడు శ్రీరాముడు ఏమంటాడంటే, నేను అరణ్యవాసం పూర్తి అయిపోయిన తర్వాత నేను ఇంకొక రూపంలో వస్తాను, నువ్వు నన్ను కనిపెట్టినట్లయితే నీవు నాలో ఏకమవ్వచ్చు అనేసి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీరాముడి యొక్క రాక కోసం నిరీక్షిస్తూ తపస్సు చేస్తూ ఉంటుంది. శ్రీరాముడు అరణ్యవాసం, రావణ సంహారం జరిగిన తర్వాత వైష్ణవిదేవిని కలవడానికి శ్రీరాముడు మారువేషంలో వస్తారు. అప్పుడు వైష్ణవిదేవి శ్రీరాముడిని కనిపెట్టలేకపోతుంది. అప్పుడు శ్రీరాముడు తన నిజస్వరూపాన్ని చూపించి వైష్ణవిదేవితో ఈ విధంగా చెప్తారు ఏంటంటే, ఇంకా నీవు తపస్సు చేయవలసింది, కలియుగంలో నేను కల్కి అవతారంగా వచ్చి అప్పుడు నిన్ను అనుగ్రహిస్తాను అని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా అమ్మవారు దక్షిణ భారతదేశం నుండి త్రికూట పర్వతంలోకి వచ్చి ఇక్కడ తపస్సు చేసుకుంటూ ఉంది. అమ్మవారిని పరీక్షించడానికి మహా తపస్వికుడైనటువంటి గోరఖనాథు తన శిష్యుల్లో సమర్థుడైనటువంటి భైరవనాథుని పరీక్షించమని పంపిస్తాడు. ఎప్పుడైతే అమ్మవారు తపస్సు చేసుకుంటూ ఉన్నారో ఆ సమయంలో భైరవనాథ్ అమ్మవారిని చూసి మోహిస్తాడు. అమ్మవారి యొక్క తప భంగము కలిగించడానికి శతవిధాలా ప్రయత్నించినప్పుడు అమ్మవారు ఆ స్థలాన్ని విడిచిపెట్టి ఇప్పుడున్నటువంటి త్రికూట పర్వతానికి వచ్చి తపస్సు చేస్తూ ఉంది. తపస్సు చేసినప్పుడు హనుమంతుడికి చెప్పడం జరుగుతుంది, నువ్వు నా తపస్సుకి ఎటువంటి భంగం కలగకుండా నాకు సహాయం చేయవని చెప్పగానే హనుమంతుడు దానికి ఒప్పుకుంటాడు. ఎప్పుడైతే భైరవనాథు వస్తాడో అమ్మవారు తపోభంగాన్ని కలిగించకుండా హనుమంతుడు శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటాడు. అందులో ఎవరు ఓడిపోవడం అనేది జరగదు. అప్పుడు విసిగిపోయినటువంటి వైష్ణవిదేవి తన నిజస్వరూపంతో కాళీ అవతారంగా వచ్చి ఆ భైరవనాథ్ యొక్క శిరస్సుని ఖండించడం జరుగుతుంది త్రిశూలంతో. ఆ తర్వాత భైరవనాథ్కి ఒక వరం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే నా మందిరానికి వస్తారో తప్పనిసరిగా నన్ను దర్శించిన తర్వాత నిన్ను కూడా దర్శించవలసిందే, అప్పుడే వాళ్ళ యొక్క యాత్ర పూర్తయినట్లు అని చెప్పడం, వరం ఇవ్వడం జరిగింది. మనం వైష్ణవిదేవిని దర్శించుకున్న తర్వాత వైష్ణవిదేవి మందిరం నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలో భైరవనాథ్ మందిరం ఉంటుంది. ఆ భైరవనాథ్ మందిరాన్ని మనం దర్శించుకొని తిరిగి మనం ప్రయాణించాలి. ఆ వైష్ణవిదేవి మందిరం నుంచి ఈ విధంగా మనకి రోప్వే ఉంటుంది. ఒక వంద రూపాయలు ఇచ్చినట్లయితే మనకి అక్కడ తీసుకువెళ్ళి దించుతారు. ఇప్పుడు మనం భైరవనాథ మందిరానికి చేరుకున్నాం. బయట చాలా మంచి వ్యూ ఉంటుంది. భైరవనాథ్ యొక్క దర్శనం స్వీకరించి అమ్మవారిని భక్తి ప్రపత్తులతో పూజించినట్లయితే మన యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మన ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మందిరం ఇది వైష్ణవిదేవి. వైష్ణవిదేవి గురించి మహాభారతంలో కూడా చెప్పడం జరిగింది. మహాభారత యుద్ధానికి ముందల శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి ఈ వైష్ణవిదేవి ఆలయానికి వెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. అర్జునుడు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులను తీసుకొని యుద్ధంలో విజయం సాధించడం జరిగింది. మనం ఈ మందిరానికి రావడానికి అనేకమైనటువంటి సదుపాయాలు ఉన్నాయి. ఎటువంటి సమస్యలు ఉండవు. భోజనం కానీ ఉండడానికి కానీ అన్ని వసతులు కూడా ఉన్నాయి. చాలా వరకు మనకి ఫ్రీగానే జరుగుతుంది. ఇంకా మనకి స్పెషల్స్ కావాలి, స్పెషల్ రూమ్స్ కావాలి అనుకుంటేనే డబ్బులు అవుతాయి, లేకపోతే ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. మనం నడుచుకుంటూ అమ్మవారి యొక్క దర్శనం స్వీకరించినట్లయితే బాగుంటుంది. ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో తప్పనిసరిగా దర్శించవలసినటువంటి మందిరం ఇది వైష్ణవిదేవి మందిరం. నవరాత్రుల్లో శ్రావణ మాసంలో ఎక్కువ భక్తులు ఈ మందిరానికి వచ్చి అమ్మవారి యొక్క ఆశీస్సులను తీసుకుంటారు. జై మాతాజీ.